ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లోని గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం ప్రత్యేకంగా ఇక OMR Sheetలో ఏ విధంగా మనం ఆన్సర్స్ అనేది గుర్తించాలి, నెగిటివ్ మార్కింగ్ అనేది ఉన్నప్పుడు రిస్క్ అనేది చేయాలా వద్దా, ఎగ్జామ్ హాల్లో మనకి ఏదైతే నూట యాభై నిమిషాల సమయం అయితే ఇచ్చారో ఈ సమయాన్ని ఏ విధంగా మనం సద్వినియోగం చేసుకోవాలి, ఇటువంటి అంశాల మీద ఆల్రెడీ వీడియో చేశాను. దయచేసి ఆ యొక్క వీడియో లింక్ అనేది మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లోను అంతేకాకుండా కామెంట్ సెక్షన్లో కూడా పోస్ట్ అనేది చేస్తాను. దయచేసి ఆ యొక్క వీడియోని కూడా చూడండి, నచ్చితే అందరికీ షేర్ అనేది చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్లో సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు వరకు కూడా మనకు ప్రభుత్వం అనేది గ్రామ మరియు వార్డు సచివాలయానికి సంబంధించి ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తున్న నేపథ్యంలో ఇన్ని లక్షల మంది అభ్యర్థులకు ఈ యొక్క ఆఫ్లైన్ విధానంలో జరిగే ఎగ్జామ్ మీద ప్రాథమిక అవగాహన కల్పించడం కోసం ఇక్కడ చూడండి, మనకు ఒక డెమో అయితే మనకు ఈ యొక్క OMR Sheetకి సంబంధించి మనకు రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. ఓకే, సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది ఒక డమ్మీ కాపీ అనమాట. సో ఇక్కడ మనకు సేమ్ ఏదే ఏ విధంగా ఉంటుందో అదే తరహాలో రేపు మనం ఎగ్జామ్ రాయబోయే అప్పుడు కూడా ఇటువంటి OMR Sheet అయితే ఇస్తారు. ఓకే, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి రాసిన వారికి అయితే వీటి గురించి పెద్దగా చెప్పక్కర్లేదు. బట్ ఏంటంటే అప్పుడే మనకు డిగ్రీ అన్ని కంప్లీట్ చేసుకొని ఉండి ఈ యొక్క ఆఫ్లైన్ విధానంలో ఎగ్జామ్ ఎవరైతే రాసి ఉండరో సో వారికి మాత్రం ఒక అవగాహన అనేది కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. మనకు ఈ విధంగానే కాపీ అయితే మనకి ఇస్తారన్నమాట, OMR Sheet అని అని చెప్పి అంటాము. ఓకేనా. సో ఇక్కడ మనం చూసినట్లయితే స్టార్టింగ్లో మనకు చూడండి, మన యొక్క హాల్ టికెట్ నెంబర్స్, మన యొక్క పేరు, మన యొక్క ఫాదర్ నేమ్, మన ఏ కేటగిరీకి సంబంధించిన వారం, ఓకే, మనకి ఏ రోజున ఎగ్జామ్ అనేది పడ ఎగ్జామ్ అనేది ఉంటుంది, మన యొక్క ఎగ్జామ్ కోడ్ ఏంటి, ఓకే, సో మనం ఏ ఎగ్జామ్ని రాయబోతున్నాం, ఇటువంటి సమాచారం మొత్తాన్ని కూడా వారైతే అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క సమాచారంలో ఏమైనా సరే మిస్టేక్స్ కనుక దొరికినట్లయితే పక్కన మనకు ఎగ్జామ్ రాసేటప్పుడు ఇన్విజిలేటర్లు ఉంటారు కదా, ఆ యొక్క ఇన్విజిలేటర్లకి మనం ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి. ఆ తర్వాత మనకు క్వశ్చన్ పేపర్స్ అనేది ఇస్తారు కదా, మొత్తం నాలుగు సిరీస్లో క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. ఈ నాలుగు సిరీస్లో కూడా అన్ని క్వశ్చన్స్ అనేవి ఒకేలా ఉంటాయి, బట్ ఏంటంటే నెంబరింగ్ మారుతుంది. ఏలో చూడండి చూడండి మనకు సిరీస్ ఏలో మొదటి ప్రశ్న అనేది సిరీస్ బికి చూసినట్లయితే ఎక్కడో పదో క్వశ్చనో లేదంటే పదిహేను క్వశ్చన్ ఉండొచ్చు. అలా మనకు సిరీస్ వైజ్గా మారుతుంది. మీకు క్వశ్చన్ పేపర్ అనేది ఇచ్చిన తర్వాత అది ఏ సిరీస్ సంబంధించింది అనేది గుర్తుంచుకోవాలి. ఓకేనా. మీకు బి ఇస్తే సి అని పెట్టడం కానీ, సి ఇస్తే డి అని పెట్టడం కానీ చేయకూడదు. మీకు ఏ సిరీస్ అనేది ఇస్తే ఏ అంటే ఏది పెట్టాలి, బి అంటే బి అనేది అక్కడ మనం బబుల్ అనేది చేయాలి. చాలామందికి కూడా ప్రాథమిక అవగాహన లేకపోవడం వల్ల చాలా మిస్టేక్స్ అనేవి దొర్లాయి. సో పంచాయతీ పంచాయతీ సెక్రటరీ కానివ్వండి, అంతేకాకుండా మనకు గ్రూప్ టూకి సంబంధించి మొన్న జరిగే కదా ఎగ్జామ్స్ అనేవి, ఆ యొక్క ఎగ్జామ్స్ సంబంధించి మీరు అఫీషియల్ వెబ్సైట్లో చూసినట్లయితే చాలామంది కూడా మిస్టేక్ చేసి వారి యొక్క ఫలితాలను అయితే ఆ చూసుకోలేకుండా అయిపోయారన్నమాట. అంటే వాళ్ళు క్వాలిఫై కాలేకపోయారు. సో ఇలా మనకు మిస్టేక్స్ అనేవి జరుగుతుంటాయి కాబట్టి మీకు ఖచ్చితంగా తెలపాలి. అంతేకాకుండా మనకు వన్ ఫిఫ్టీకి సంబంధించి కూడా ఇక్కడ మనకు వీరు చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది బబుల్స్ అనేవి. ఓకే, మనకు కింద చూసినట్లయితే క్యాండిడేట్ సిగ్నేచర్ అని చెప్పి ఒక కాలం ఉంది. అంతేకాకుండా ఇన్విజిలేటర్ సిగ్నేచర్ అని చెప్పి మరొక కాలం ఉంది. క్యాండిడేట్ సిగ్నేచర్ అంటే మన యొక్క సైన్ అనేది చేయాలి. ఇన్విజిలేటర్ అంటే ఇన్విజిలేటర్ సైన్ అంటే మనకు ఎవరైతే మనకు ఆ యొక్క ఎగ్జామ్ హాల్లో ఇన్విజిలేటింగ్ చేసుకుంటారో ఆ యొక్క పర్సన్ మనకు సైన్ అనేది చేస్తారన్నమాట. సో ఈ విధంగా మనకు ఉంటుంది. ఓకేనా. సో ఆ ఆన్సర్స్ అనేవి మనకు ఒకసారి మాత్రమే బబుల్ బబుల్ అనేది చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. మనం ఎటువంటి వైట్నెస్ కానీ ఏమి కూడా యూజ్ చేయకూడదు. మనం ఆ బ్లాక్ కానీ బ్లూ అని పెన్ కానీ ఉంటాయి కదా, so black or blue pen అని చెప్పి అంటున్నారు. ఆ టూ పెన్స్లో ఏదో ఒక దాన్ని మనం తీసుకుని వెళ్ళి బబుల్ అనేది చేయాలన్నమాట. ఓకే, వీటికి సంబంధించి ఏ విధంగా బబుల్ అనేది చేయాలి అనే దాని మీద ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అనేవి చేశాను. దయచేసి అభ్యర్థులు ఆ యొక్క వీడియోని ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ నుంచి చూడండి. ఓకేనా, thank you. Please share.